పుచ్చిపోయిన పళ్ళు, పళ్ళు కదిలిపోయినవి ఒక శాశ్వత పరిష్కారం చెప్తాను. చిట్కా అద్భుతంగా ఉంటుంది. ఇదేమి అంటే ఏమి మందులు మింగేయక్కర్లేదు, కషాయాలు గిషాలు ఏం లేవు. సంవత్సరాలు సంవత్సరాలుగా బాధపడి ఒకసారి చేస్తే తగ్గిపోయి, రెండు సార్లు చేస్తే పూర్తిగా తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ చేసే ప్రక్రియ ఎలా ఉంటుందో చెప్తారు. ఇది వాకుడు, నేల ములక్కాయ అంటారు. ఇది వంగ ఫ్యామిలీ, అంటే మన వంకాయకి తమ్ముడు అనమాట. ముళ్ళు ఉంటాయి, కంటకాయ అని పిలుస్తారు. దానికి పంటి నొప్పికి ఏం చేస్తారంటే ముందు ఈ కాయలు, ఈ కాయలో గింజలు ఉంటాయన్నమాట. ఈ గింజలన్నీ తీసి ఎండబెట్టేసుకుంటారు. గింజలు తీసి ఎండబెట్టేసి శుభ్రంగా ఎండబెట్టేసుకుని ఈ గింజలన్నీ డబ్బాలో దాచుకుంటారు. లోపల దాచుకుని ఎవరైనా పన్ను నొప్పి వచ్చిందనుకోండి, ఆ ప్రాక్టీస్ వైద్యం చేసేవాళ్ళు, ఆ మూలిక వైద్యం చేసేవాళ్ళు, గిరిజనులు ఒక ప్లేట్ పెడతారు. ఆ ప్లేట్ మీద కత్తి పెడతారు, అందులో కొన్ని నీళ్ళు వేస్తారు, కత్తి పెడతారు. కత్తి ఏం చేస్తారంటే కత్తిని శుభ్రంగా ఎర్రగా కాల్చి దాన్ని పెడతారు. పెట్టి ఈ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు ఈ కత్తి మీద వేస్తారు, కాలిన కత్తి మీద వేస్తే అవన్నీ టపటప పేలాలా పేలి కాలి ఆ పొగ వస్తుందన్నమాట. ఆ పొగ వస్తుంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి చిప్పకి మూడు కన్నాలు ఉంటాయి. ఆ కన్నాలను చిప్పని కన్నాలు పెట్టి ఆ చిప్ప బోర్లు ఇస్తారు. బోర్లు ఇస్తే ఆ పొగ ఏం చేస్తుంది, ఆ కన్నాల నుంచి వస్తుంటుంది. దానికి ఒక గొట్టం పెడతారు ఆ పైన. ఆ గొట్టం ఎందుకంటే మనకి కరెక్ట్గా పొ పొగ నోట్లో ఫోకస్ అవ్వడం కోసం పెడతారు. పెట్టి ఎవరికైతే పన్ను నొప్పి ఉందో వాళ్ళని ఆ గొట్టం దగ్గర అలా అనమంటారు. ఈ పొగ నోట్లోకి వెళ్తాం, వెళ్ళి మొత్తం పళ్ళు నోరంతా వ్యాపించి ఆ పళ్ళన్నింటికి పట్టుకుని ఆ లోపలుండే బ్యాక్టీరియా అంతా పోతుంది. పోయి శుభ్రంగా పంటి నొప్పి శాశ్వతంగా తగ్గిపోతుంది ఒక దెబ్బకి. కదిలిన పళ్ళు గట్టిపడిపోతాయి, అలాగే పుచ్చి పళ్ళు పోతాయి. దాంతో శాశ్వతంగా పంటి నొప్పులు తగ్గిపోతాయి అన్నమాట. పంటి ఇన్ఫెక్షన్లు అన్నీ పోతాయి. ఇంకెప్పటికీ ప పళ్ళటి జబ్బులు రావన్నమాట అండి. అరవై ఏళ్ళైనా డెబ్బై ఏళ్ళైనా ఎనభై ఏళ్ళైనా పళ్ళు గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ముప్పై ఏళ్ళకి అందరికీ కట్టుడు పళ్ళు వచ్చేసి ఏం చేస్తాం. <laughs>